అగ్నిపరీక్ష పేరుకు తగ్గట్టే కంటెస్టెంట్లకు చుక్కలు చూపిస్తుంది. డ్రామా, ఎమోషన్, టెన్షన్స్ అన్నీ కలిపి అసలు సిసలైన బిగ్ బాస్ మసాలాను రుచి చూపిస్తోంది. మొదటి లెవెల్ ఆడిషన్స్ ముగిసి టాప్ ఫిఫ్టీన్ ఫైనల్ అయ్యారు. ఇక అసలైన అగ్నిపరీక్ష మొదలైంది. పదిహేను మంది మధ్య ఫైనల్ ఫైట్ మొదలైన ఈ ఆరవ ఎపిసోడ్ ఒక రోలర్ కోస్టర్ రైడ్ లా మారింది. ఈ ఎపిసోడ్ మొత్తం డేర్ అండ్ డై టాస్కులతో నిండిపోయింది. ఇది కేవలం టాలెంట్ టెస్ట్ కాదు, మెంటల్ స్ట్రెంగ్త్, ఫిజికల్ ఎండ్యూరెన్స్ మరియు ఎమోషనల్ బ్యాలెన్స్ కు పెట్టిన తీవ్రమైన పరీక్ష. నవదీప్ పై నీళ్లు చల్లే టాస్క్. జడ్జ్ నవదీప్ ముఖంపై నీళ్లు చల్లే డేర్ టాస్క్ లో కొంతమంది కంటెస్టెంట్లు తమ తెగింపును చూపిస్తే మరికొందరు భయపడ్డారు. ఇది జడ్జిలకు కంటెస్టెంట్లకు మధ్య తీవ్రమైన వాగ్వాదానికి దారితీసింది. సుత్తితో ఫోన్లు పగలగొట్టడం ఇక కంటెస్టెంట్ల ఎమోషన్స్ తో ఆడుకునే టాస్క్ ఇది. తమకు ఇష్టమైన ఎన్నో జ్ఞాపకాలు ఉన్న సొంత ఫోన్లను సుత్తితో పగలగొట్టమని చెప్పడంతో చాలా మంది కంటెస్టెంట్లు కన్నీరు పెట్టుకున్నారు. ముఖ్యంగా కేతమ్మ తన ఫోన్ను పగలగొట్టడానికి నిరాకరించి జడ్జిల ఆగ్రహానికి గురయింది. Ketamma elimination. ఈ ఎపిసోడ్కు అతిపెద్ద హైలైట్ Ketamma elimination. ఆమెలోని ఆత్మవిశ్వాసానికి, ఎమోషనల్ డెప్త్కు గెస్ట్ జడ్జిగా వచ్చిన డైరెక్టర్ క్రిష్ ఫిదా అయిపోయారు. ఇక తన సినిమాలో అవకాశం కూడా ఇచ్చారు. కానీ టాస్కులలో వెనుకబడడంతో టాప్ ఫిఫ్టీన్లో స్థానం సంపాదించుకోలేకపోయింది. ఇది ప్రేక్షకులకు పెద్ద షాక్. అన్ని అడ్డంకులను దాటుకుని టాప్ ఫిఫ్టీన్ కు ఫైనల్ పదిహేను మంది ఫైనల్ అయ్యారు. వీరిలో దివ్య, నిఖిత, శ్రేయ, ప్రసన్న కుమారు, డేమన్ పవరు, అనుషారత్నం, శ్వేతారెడ్డి వంటి వారు మొదటి లెవెల్లోనే తమ స్థానాన్ని పదిలం చేసుకోగా, మాస్క్ టాస్క్ హరీష్, దమ్ము శ్రీజ, ప్రియా, కల్కి వంటి వారు డేర్ అండ్ డై టాస్క్లలో గెలిచి టాప్ ఫిఫ్టీన్లోకి అడుగుపెట్టారు. అగ్నిపరీక్ష ఆరవ ఎపిసోడ్ టాప్ ఫిఫ్టీన్ మందిని ఫైనల్లో చేయడంతో ముగిసింది. ఇక కానీ అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఈ పదిహేను మందిలో నుంచి ప్రేక్షకులు ఓటింగ్ ద్వారా హౌస్లోకి వెళ్లే ఆ టాప్ ఫైవ్ అదృష్టవంతులు ఎవరు? ఈ అగ్ని పరీక్షలలో నెగ్గి నాగార్జున ముందు నిలబడేది ఎవరు? రాబోయే ఎపిసోడ్స్ మరింత ఉత్కంఠభరితంగా ఉండబోతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? ఈ పదిహేను మందిలో ఎవరు టాప్ ఫైవ్కి అర్హులు? కింద కామెంట్స్ చేసి మీ అభిప్రాయాన్ని తెలపండి.